Hello guys, welcome back to our channel Harika's World. Sem అయిపోయింది కదండి, సో అలా మా ఊరు వెళ్ళొచ్చాము. మా ఊర్లో స్వామివారు దొరికారు. లక్ష్మీనరసింహ స్వామివారు స్వయంభు వెలిసారు. అయితే ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. 1 మంత్ అయింది. ఆ విగ్రహం ఎలా దొరికింది, దాని గురించి ఊరి ప్రజల మాటల్లో విందాం.
ఎలా దొరికిందండి విగ్రహం?
ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వారు ఇలాగ కొండలు అలాగ అప్పుడు 4-5 సంవత్సరాలు బట్టి తవ్వుకొస్తున్నారు. తవ్వుకొస్తా వస్తుంటే అలా కట్టంలో వాళ్ళు ఏం చేస్తారో తెలియక ఈ రాయి అయినా అలాగే దొల్లుకుంటే ఎదరికి అలా వస్తానే ఉంది. అలా వస్తా వస్తా కట్టంలోకి వచ్చింది, సరిహద్దులోకి. అది ఎవరికి తెలదు లాస్ట్కి. అయితే ఇద్దరు ముగ్గురు చూసినా కానీ పట్టించుకోలేదు. వాళ్ళకు కొంత అహంకారం వచ్చింది కానీ ఏదో ఇక్కడ ఏమో అవుతుంది అనుకొని వెళ్ళిపోయేవారు. అలా వెళ్ళిపోతుంటే ఆఖరికి ఈ నర్సరీ భూమి అయినా ఇక్కడ చూసి అక్కడ ఆయన అక్కడ ఉంటుంటే మిషన్ దొల్లుతుంది. ఒరే బాబు ఏంట్రా నిగ్రహంలాగా ఉంది, ఆ మిషన్ తోటి అలా గంటేస్తున్నావు ఏంట్రా ఆపరా బాబు అని తీసుకొచ్చి ఇక్కడ ముందు మట్టి వేయించి ఆ విగ్రహాన్ని మిషన్ మీద ఎక్కించి నలుగురు కుర్రోళ్ళ చేత మిషన్తో తెచ్చి ఇక్కడ మట్టి మీద పెట్టేశారు. అప్పుడు సంవత్సరం పైన అవుద్ది విగ్రహాన్ని ఇక్కడ పెట్టేసి. అలాగే ఎండకి వానకి అలా తడితే ఇలాగ వెళ్ళి భక్తులు ఏమో ఏ దేవుడో తెలియక అలాగే ఒక్కో దండేస్తాం, ఒక్కో పువ్వు పెడతాం, ఒక కొబ్బరికాయ కొడతాం, అలా చేసుకుంటూ పోతున్నారు. చేసుకుంటూ పోతుంటే అలాగ అలాగా ఈ దేవుణ్ణి ఒక కుర్రోడు ఇలాగా ఈ నర్సులోకి వస్తూ వెళ్తూ చూసి ఒక కుర్రోడు ఇలాగ ఉండిపోతున్నాడు ఏంటి, పందిర్లు అవి ఇవి వేసేవారు ఎవరన్నా వర్షం అది వస్తుంటే. ఆ పందిర్లు వేసినా అలాగ అలాగా కుర్రోడు ఎందుకో పెద్ద ఇదిగా రాడు ఆ కుర్రోడు, రాజోలు ఆ కుర్రోడిది. అయితే ఆ కుర్రోడు వచ్చి అయ్యో ఇలా ఉండిపోతున్నాడు ఏంటి దేవుడు, కొద్దిగా నీడేసి పెడదాం అనుకున్నాడు. అలాగా కుర్రోళ్ళు పోజేస్తే 10 మంది కుర్రోళ్ళు ముందు పోగేవారు. పోగేస్తే ఇలాగా రేకేసి కింద సప్టా కింద పెట్టేశారు. అయితే నీ దేవుడిని అలాగా దాని మీద పెట్టేద్దాం జాయిగానా అనుకున్నారు. అంటే వాళ్ళకి పెద్ద దేవుడి గురించి తెలదు. అంటే నేను ఎప్పుడూ దేవుడి చుట్టూ చెరువులు తామర పువ్వులు వ్యాపారం చేస్తాను నేను. ఆ తామర పువ్వులు పెడుతూ అదేట్రా బాబు ఇలా పెట్టకూడదు, పంతులు గారిని అడగండి ఏం చేయాలంటే మాకు తెలదండి అని. ఆ పంతులు గారిని అడిగితే ఈ విగ్రహ ప్రతిష్ఠ చేయాలండి, మొత్తం మీద హోమం చేసి ఇవన్నీ చేసి పెట్టాలా అన్నారు. పెట్టాలంటే సోమవారిని అలాగా ఏంటి జనాలు ఏమొస్తారు ఇక్కడికి అనుకున్నాం. ఆ ప్రజెక్ట్ చేసినాడు 2000 మంది వచ్చారు భోజనాలకి. సందర్భం పెడితే 2000 మంది వచ్చారు. డబ్బులు ఎలాగా అనుకున్నాం. డబ్బులు ఎలాగా అనుకుంటే అలాగ అలాగా దగ్గర 1,50,000 ఆయాలు వచ్చినాయి. 1,00,000 రూపాయలు ఒక 50,000 వడ్డీ తెచ్చి పెట్టాం. ఆ 50,000 ఇచ్చాక ఇంకా 50,000 మిగిలించుకున్నారు దేవుడు ఆ వేళ. మళ్ళీ మర్నా నాలుగో రోజున ఐదో రోజున ఉసిరి చెట్టు కాడ భోజనాలు పెట్టాలనుకున్నారు మా వీధిలో వాళ్ళు. అంటే అప్పుడు ఏంటి ఇప్పుడు 150 మందికో ఎంతమంది 400 మంది అయ్యారు.
మొన్న ఈ సప్లై ఇచ్చిన అతను దండం పెట్టుకున్నాను. నేను ఎంతో కొంతమందికి భోజనాలు పెట్టు, ఒక 100 మంది తెస్తే ఆయనకి 200 మంది భోజనాలకి అయ్యారు. అలా స్వామివారికి ఇక్కడ కరెంట్ లేదు. ఎక్కడెక్కడి నుంచో చిన్నది జీరో కరెంట్ వస్తుంటేనే మా అబ్బాయి ఏం చేసాడంటే దీనికి ఎలాగోలా కరెంట్ లాక్కురావని అక్కడ మిషన్ పెట్టి దాన్ని జాయిగా చిన్న కరెంట్ తెచ్చాడు. అయితే నీళ్ళు లేవు చాలా దూరం నుంచి. అయితే ఒక ఆయన సూప్ ఉంది, అక్కడి నుంచి మా బోర్లోంచి వచ్చేలా ఉంటే సూప్ తెచ్చుకున్నాను. ఆ సూప్ ఎక్కడో బోర్ చాలా దూరాన్ని ఉంది, ఆ నీళ్ళు వచ్చినాయి. అలాగ అప్పుడు కాడి నుంచి జనం అలా వస్తానే ఉన్నారు, ఏదో ఒకటి చేస్తానే ఉన్నారు.
ఏదైనా లక్ష్మీనరసింహ మట్టిలో దొరికినట్టు,
చేయించేదేనే అయిపోతుంది
అంతే.
మట్టిలో దొరికింది స్వామి.
వేర్లు
ఆ స్వామి ఎన్నెన్ని దొల్లించుకొచ్చారని ఆ రాయి పైకి ఎక్కలేదు.
ఆ చెట్టు అలా దానికన్నా చిన్న చెట్టు వెనకాల ఉంది.
వాళ్ళతో ఆ యాల ఏం చేశారంటే అక్కడ విగ్రహం ఇక్కడ 30-40 మంది తాటర ఎక్కించలేకపోయారు ఆ దేవుణ్ణి.
విగ్రహం పెట్టేసి అంటే తీసుకొచ్చి లెగిత్తలేదు, పెట్టేసి మామూలుగా వాళ్ళు వదిలేశారు.
మళ్ళీ ఇక్కడ 30-40 మంది దింపలేకపోయారు. అయితే ఏటి ఇలాగ ఇంత బలువు అయిపోయారు, నలుగురు ఎట్టి ఆ విగ్రహం అంత రాయిని అయితే నలుగురు తాటర మీద వేసేవాళ్ళు అనుకునేవాళ్ళు.
మేము రోజు చూస్తున్నాం కదా, పువ్వులు పువ్వులు మనం ఎక్కడ ఎక్కడ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, అటు ఇటు మనం చూస్తున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం, చూస్తున్నాం.
అయితే దింపాక ఇక్కడ దానిలో పెట్టి పాలు నీళ్ళు అన్నీ పైకి ఎత్తలేమని అలాగే జల్లేసి పెడితే నలుగురు ఆడోళ్ళను ఇలా తీసి అలాగే విగ్రహం పెట్టేశారు.
ఎవరో ఏదో పెట్టారు అని అనుకున్నాం కానీ ఇంతవరకు ముందుకు వెళ్దాం అని అనుకోలేదండి. సరే ఎలాగా కుర్రోడేమో అయితే కుర్రోడు ఇంగ్లీష్ కాదు, అలా వాళ్ళ అమ్మ అలా చర్చికి వెళ్తారు, ఆ కుర్రోడు చర్చికి వెళ్తారు.
బలవంతులు లేపలేకపోయారండి, దింపలేకపోయారు.
క్రిస్టియన్స్ కాదు,
దేవుడు మాయా.
3 గంటలు చేపట్టి అయిందండి. ఎలా దింపాలని కర్రల మీద ఈ పగ్గాలు గడ్డపారలేసి దింపాం.
హిందూస్ కాదు, అలా క్రిస్టియన్స్. మరి అలా జరిగేది మాట్లాడాం. ఆ కుర్రోడు ఏమంటే, అమ్మ నేను నర్సరీ తీసుకెళ్తాను ఇదే నర్సరీ అంటే గుడి కడదాము అని అనుకున్నాడండి.
అలాంటి దుత్తు చేతులతోటి ఇలా తీసి పళ్ళెం తీసి పెట్టినట్టు పెట్టేశారు ఆ విగ్రహాన్ని. ఆ యాలంకి ఈ ఎత్తినోళ్ళు దించినోళ్ళు ఏమైపోయారు, వాళ్ళందరినీ మోపు చేసాం.
అయితే ఎలాగో ఉంది కదని చెప్పి ఆ కుర్రోడు ఏం చేశాడంటే ఇలాగ మామూలుగా వేసేసి మొత్తానికి ఏం నీడ లేకపోతే ఎలాగ పైన ఏదైనా నీడ పెడదామని చెప్పి అతను ఇలాగ అనుకున్నాడండి.
కర్రలు గడ్డపారలు ఆ పైన పెడదాము, అది ఊడిపోద్దా ఏటి దేవుడు అని దండం పెడతా ఉన్నాను. నేను ఎలా చెయ్యెట్టాను, వీళ్ళందరూ పట్టుకుని అలా పెట్టేశారు.
అయితే కంగారు పడుతూ నేను నువ్వు చేయదు కానీ మేము కూడా అందరూ అని చెప్పి తీసుకెళ్ళాం.
అంతే, దేవుడు ఉన్నాడని మనం అంతే. నైట్ రోజుకి నేను చేసిన కాడి నుంచి ఈ అభిషేకాలు ఇవన్నీ అలా వస్తూనే ఉన్నాను.
మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళు మేము కూడా డేట్
మొన్న నైట్ అభిషేకం చేస్తే పువ్వులు అన్నీ పెట్టేస్తే 3 గంటలకు వచ్చి బాబు పువ్వులన్నీ తీసారా బాబు అంటున్నారు ఒక ఆయన వచ్చి.
మేము కూడా డేట్ ఒకడేమో
పువ్వులన్నీ తీసారా బాబు గాలి వస్తలేదంటే 3 గంటలకు తానం చేసి వచ్చి పువ్వులన్నీ తీసి 2 దండలు ఉంచాను నేను.
చెక్కించాం కొద్దిగా ఆకారం బాగా కనపడేలాగా ఆకారం.
అలా జరిగిపోతుందమ్మ ఇట్లా. ఇలా కొండ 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 కొండ
విన్నారు కదండి ఆ స్వామివారు ఎలా దొరికారు ఏంటి అనేది. టెంపుల్ ఆ కొండలోనే దొరికారండి. టెంపుల్ కూడా కడతారంట.
రాజకొండ అని పెట్టాం. రాజకొండ, రాజువాళ్ళ నుంచి నావారం వెళ్ళే రోడ్డు.
ఆ కొండలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు.
నావారికి రాజులకి మయంగా ఉంటుంది.
స్వామివారు ఎక్కడున్నారో తెలుసా అండి?
అమ్మవారు లక్ష్మీదేవి
రాజమండ్రి దగ్గర రాజవోలు అనే చిన్న గ్రామంలో ఉంటుంది. అది మా ఊరే.
మా రాజు.
ఆ ఊరి దగ్గర నామవరం అని ఉంటుంది, రాజుకొండ అని ఉంటుంది. ఆ కొండ దగ్గర ఈ స్వామివారు దొరికారు. మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching and please subscribe my channel. Bye bye.